ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈ నెల పెన్షన్తో పాటు ఈ నిత్యావసర వస్తువులు ప్లస్ మూడు వేల రూపాయలు కేవలం వీరికి మాత్రమే ముఖ్యమంత్రి. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలు మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. నవంబర్ ఒకటవ తేదీన ఇచ్చే ఆసరా పెన్షన్ల పైన ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం వివరాలను వెల్లడించింది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొంథా తుఫాను వేచి ఉన్న వేళ కూడా ఈ ఒకటవ తేదీ నుంచి ఐదవ తేదీ వరకు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం యథావిధిగా జరుగుతుందని cm చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం పేర్కొంది. అదేవిధంగా ఇంటింటికి వచ్చి సచివాలయ ఉద్యోగులు యథావిధిగానే ప్రొద్దున ఐదు గంటల నుంచి పంపిణీ చేస్తారని కూడా మనకు అర్థమవుతుంది. అయితే దీనితో పాటుగా మొంథా తుఫాన తుఫాన్ ద్వారా మన పునరావాస కేంద్రాలకు పంపించిన వారికి ఒక పర్సన్కి వెయ్యి రూపాయల చొప్పున అందిస్తామని cm చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఒకవేళ ముగ్గురు పర్సన్స్ దాటినట్లయితే వారందరికీ మూడు వేల రూపాయలు అందించి మాత్రమే ఈ పునరావాస కేంద్రాల నుంచి ఇంటికి పంపిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ పునరావాస కేంద్రాలకు తరలించిన వారికి కూడా నిత్యావసర వస్తువులైన పప్పు, బియ్యం, చక్కెర లాంటి తదితర వస్తువులు కూడా అందించి మాత్రమే మరి మళ్ళీ యథావిధిగా ఇంట్లోకి పంపిస్తామని పేర్కొనడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఆధ్వర్యం ఆధ్వర్యంలో వాతావరణ పరిస్థితులకు తగ్గట్టుగా ప్రజలకు తీసుకుంటున్న సేవా సదుపాయాల దృష్ట్యా దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా మెచ్చుకుంటున్నారు. అదేవిధంగా మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ప్రతి ఒక్కరూ. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ మీకున్న సందేహాలను కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల ఇలాంటి ముఖ్యమైన వీడియోలు ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రోజు ఒక వీడియో వస్తుంది.